Friends, finally మేము Kuwait towers దగ్గరికి చేరుకున్నాము. చూడండి, నా వెనక పక్క కనబడుతున్నాయి కదా, అవే Kuwait towers. రెండు బాల్స్ ఉన్నాయి కదా అవి. అయితే ప్రస్తుతం మేము Kuwait towers కింద చుట్టుపక్కల ఎలా ఉంటుందో చూపిస్తాను. ప్రస్తుతం మా ఫ్రెండ్స్ అయితే ఫోటోల మీద పడ్డారు. నాకు తీయమంటే తీయట్లేదు వాళ్ళ ఫొటోస్, వాళ్ళకి వాళ్ళే తీసేసుకుంటున్నారు. మేమే కాదు, ఇక్కడ చాలామంది విజిటర్స్ ఉన్నారు చుట్టుపక్కల, వాళ్ళంతా కూడా ఫోటోల మీద పడ్డారు. అయితే ఒకడు ఇందులో ఒకడేమో కెమెరామెన్, ఒకడేమో డైరెక్టరు. మరి నేనెవడో తెలియదు, నాకు ఎవరో తీయట్లేదు ఫొటోసు. నేనైతే ప్రస్తుతం వీడియో తీసుకుంటున్నాను వాళ్ళ పక్కన పెట్టి. ప్రస్తుతం మేమైతే ఆ గేట్ దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తాము. అక్కడ towers కింద గేట్ ఉంది, ఆ గేట్ ద్వారా మనం లోపలికి వెళ్ళాలి. ప్రస్తుతం ఇక్కడైతే ఆ పక్కనే లెఫ్ట్ సైడ్కి వెళ్తే కనుక అదంతా బీచ్, టవర్స్కి లెఫ్ట్ సైడు ఆ బీచ్, ఇంకా మెక్డొనాల్డ్స్ అవి ఉంటాయి, రెస్టారెంట్స్. పైన కూడా రెస్టారెంట్స్ ఉంటుందంట, పైకి వెళ్తే కానీ తెలీదు. ప్రస్తుతం మేమైతే గేట్ దగ్గర ఉన్నాము. ఆ గేట్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలంట, సెక్యూరిటీని అడిగితే చెప్పారు. ప్రస్తుతం ఈ రైట్ సైడ్ అయితే టవర్స్కి రైట్ సైడ్ చాలామంది విజిటర్స్ ఉన్నారు. వాళ్ళు ఫోటో గట్టా తీసుకుంటున్నారు, పిల్లలు గట్టా ఉన్నారు. ఫ్రెండ్స్, ప్రస్తుతం టైం అయితే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయ్యింది. మా వాళ్ళని రమ్మంటుంటే వాళ్ళు ఫోటోల మీద పడ్డారు, ఇంకా రావట్లేదు. నేనైతే గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నాను. ఇదే గేటు లోపలికి వెళ్ళడానికి.
ఆ పక్క వెళ్దాం.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలంటే మనం టికెట్ తీసుకోవాలంట. నేనైతే సెక్యూరిటీని అడిగాను.
అంతా సముద్రం ఇది.
అయితే మా ఫ్రెండ్స్ కోసం వెయిటింగ్ అనమాట. చూడండి, ఆ పక్కనైతే రైట్ సైడ్కి వెళ్తే కనుక అదంతా బీచ్. చూడండి, చాలామంది ఉన్నారు అక్కడ. అక్కడికి వెళ్తే కనుక అదంతా బీచ్ ప్లస్ ఇంకా గార్డెన్లా ఉంటుంది.
ఈవినింగ్ టైము ఏంటని
ఈ పక్కనే సైక్లింగ్ కూడా చేయొచ్చు. ఇక్కడ సైకిల్ రోడ్డు వేసారు ఇక్కడ సైకిల్ కోసం, వాకింగ్ కూడా చేసుకోవచ్చు.
కొంచెం తగ్గింది కదా, లైటింగ్ బాగా తగ్గిపోయింది.
ప్రస్తుతం నేనైతే మా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నాను.
తగ్గిపోయింది బాగా,
వీళ్ళు ఇంకా రావట్లేదు, వీళ్ళు చాలా బిజీగా ఉన్నారు ఫోటోల్లోని.
లైటింగ్ కదా
ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ వచ్చే వరకు నేను ఈ చుట్టుపక్కల చూపిస్తాను మీకు ఎలా ఉంటుందని.
బాగా ఉంటుందా? నడు అక్కడికి వెళ్దాం.
ప్రస్తుతానికైతే ఇక్కడ చాలామంది విజిటర్స్ ఉన్నారు.
అక్కడికైతే మనకి
ఎందుకంటే ఈరోజు ఫ్రైడే అవటం వల్ల చాలామంది హాలిడేకి వస్తారనమాట. పిల్లలు గట్టా వచ్చారు చాలామంది, ఆ చుట్టుపక్కల ఉన్నారు, వాళ్ళు కూడా ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. ఈరోజు ఫ్రైడే అవటం వల్ల ఈరోజు రేపు అంటే ఫ్రైడే సాటర్డే కూడా ఇక్కడ చాలా బిజీగా ఉంటుంది అనమాట విజిటర్స్ తోటి. ఇక మరి ఆ towers పైన ఎంతమంది ఉన్నారో తెలియదు, మరి చూడాలి వెళ్ళి పైన పైకి వెళ్ళిన తర్వాత.
తీస్తున్నారు ఇంకా ఫోటోలా?
ప్రస్తుతం మా వాళ్ళు అయితే ఇంకా చాలా బిజీగా ఉన్నారు ఫొటోస్లోని. మా ఫ్రెండ్స్ అయితే నన్ను తీయమన్నారు ఫొటోస్, నేను తీసిన తర్వాత సరిగ్గా రావట్లేదని వాళ్ళకి వాళ్ళే తీసుకుంటున్నారు.
ఇదేమో కెమెరా కెమెరా
చూడండి, ఇంకా అవ్వలేదు వీళ్ళకి ఫోటోలు తీయటం.
కాబట్టి ఇలా వస్తున్నాయి ఫోటోలు.
నాకు తీయమంటే మాత్రం ఎవడో తీయట్లేదు.
తీసుకుంటాం మేము అలాగే. చూడు,
ఫ్రెండ్స్, ఒకడు ఇందులో పెద్ద డైరెక్టరు, ఇంకొకడేమో పెద్ద కెమెరామ్యాను.
ఈడేమో James camera,
చూడండి, వీడు పెద్ద కెమెరామ్యాను, ఆడేమో ఒక పక్కన ఉన్నాడేమో ఈ హీరో అనమాట.
జేమ్స్ కెమెరా ఆడు ఫోటోలు యాక్షన్.
వీళ్ళిద్దరికీ సినిమాలో ఛాన్స్ ఇప్పిందాం అనుకుంటున్నాను, ఎవరన్నా ఉంటే చెప్పండి. ఫ్రెండ్స్, ఇక్కడ అయిపోయింది. ప్రస్తుతం మేము సెక్యూరిటీ దగ్గరికి వచ్చాము, గేట్ దగ్గరికి టికెట్ తీసుకోవడానికి. ప్రస్తుతం నేనైతే టికెట్ తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ టికెట్ తీసుకోవాలంటే క్యాష్ తీసుకోరంట, కార్డు ద్వారా పే చేయాలంటే డబ్బులు. నేనైతే కార్డు ద్వారా పే చేశాను డబ్బులు మూడు దినార్లు. చూడండి, ఇదే ఎంట్రీ టికెట్.
ఇది మూడు దినాలు కడితే మనకి టికెట్ ఇస్తారు. ఇది ఉంటే కానీ లోపలికి పంపించరు అనమాట. ప్రస్తుతం నేను టికెట్ తీసుకుని బయలుదేరాను లోపలికి. మా ఫ్రెండ్స్ అయితే రావట్లేదు, వాళ్ళు బయట ఉంటానన్నారు, నన్ను వెళ్ళమన్నారు. ప్రస్తుతం నేనైతే లోపలికి ఎంటర్ అయ్యాను. చూడండి, అప్పుడే ఆరైంది టైము. మరి పైకి వెళ్ళిన తర్వాత అక్కడ కనపడుతుందో లేదో సరిగా తెలీదు. ప్రస్తుతం నేనైతే towers కింద ఉన్నాను. కరెక్ట్గా towers ఇదే అనమాట మొదలు. ఇక్కడ ప్రస్తుతానికైతే జనాలు ఎవరు కనపడట్లేదు మరి నాకు. లోపల ఉన్నారో లేదో తెలియదు. మరి సెక్యూరిటీని అడిగితే నాకు లోపలికి ఎలా వెళ్ళాలో తెలియదు అంటే వాడు అన్నాడు లోపల చాలామంది ఉన్నారు, చెప్తారు నీకు వెళ్ళన్నారు. అయితే నేను అయితే సింగిల్గా వచ్చేసాను లోపలికి. చూడండి, ఇదైతే టవర్ మొదలన్నమాట. ఇక్కడ ఈ టవర్ కిందకి అండర్ గ్రౌండ్లో కూడా వెళ్ళటానికి మెట్లు ఉన్నాయి కింద. చూడండి, అండర్ గ్రౌండ్ నుంచి వస్తున్నారు చాలామంది విజిటర్స్. అంటే అండర్ గ్రౌండ్ నుంచి కూడా పైకి వెళ్ళొచ్చంట. నేనైతే గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చాను. ఇదే గ్రౌండ్ ఫ్లోర్కి ఎంట్రీ అనమాట లోపలికి వెళ్ళడానికి. చూడండి, ఆ చివరిని లిఫ్ట్ కనపడుతుంది కదా, ఆ లిఫ్ట్ ద్వారానే మనం పైకి వెళ్ళాలి. చూడండి, ఈ పక్కన అయితే లెఫ్ట్ సైడ్ అండర్ గ్రౌండ్ కూడా ఉంది కిందకి, అంటే కింద నుంచి కూడా వెళ్ళొచ్చు అంట పైకి. ఇదైతే గ్రౌండ్ ఫ్లోరు. ఇక్కడైతే రెండు లిఫ్ట్స్ ఉన్నాయి. అయితే ఈ పక్కనే సెక్యూరిటీ స్కానింగ్ ఉంది, ఎందుకంటే పైకి వెళ్ళేటప్పుడు మన దగ్గర ఏమైనా ఉన్నాయేమో ఆ సెక్యూరిటీ స్కాన్లోంచి నడిచి రావాలి. సేమ్ ఎయిర్పోర్ట్లో ఎలాగో ఇక్కడ కూడా అలాగే. ఫ్రెండ్స్, లిఫ్ట్ దగ్గర నేను పదిహేను నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడు పైకి వచ్చాను. చూడండి, ప్రస్తుతం నేను పైన ఉన్నాను. నేను పైకి వచ్చేసరికి చీకటి పడిపోయింది. బయట చూడండి ఎలా కనపడుతుందో, బిల్డింగ్స్ అన్నీ అప్పుడే లైట్స్ తోటి ఆన్ అయిపోయి ఈ విధంగా కనపడతాయి పైనుంచి అయితేనే. నాకు ఇప్పుడైతే అనిపిస్తుంది మూడు దినాల బొక్కని, ఎందుకంటే చీకటి పడిన తర్వాత పైకి రాకూడదు, సరిగ్గా కనపడదు. చూడండి, ప్రస్తుతానికైతే నాకు ఈ విధంగా కనపడుతుంది. ప్రస్తుతం నేను ఈ టవర్ పైన గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాను. మళ్ళీ దీనికి ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంది. ఆ ఫస్ట్ ఫ్లోర్లో కూడా వెళ్ళి చూపిస్తాను మీకు ఎలా కనపడుతుందో చూద్దాం. ప్రస్తుతం నేనైతే ఈ టవర్ పైన గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాను. చూడండి, ఇది పైకి ఇంకో ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి ఇక్కడ. నేను పైకి వెళ్తాను ఇంకా పైకి. చూడండి, ప్రస్తుతం అయితే సెకండ్ ఫ్లోర్లోకి వచ్చాను నేను టవర్ పైన. ఈ టవర్ పైన ఈ విధంగా ఉన్నదనమాట. చూడండి, ఇక్కడ నుంచి అసలే సరిగా కనపడట్లేదు. ఇక్కడ లోపలైతే ఇది రెస్టారెంట్ మధ్యలో ఉంటుంది, ఇది టవర్కి మధ్యలోని. చూడండి, అయితే ఇక్కడైతే చాలామంది ఉన్నారు విజిటర్స్. చూడండి, ఈ పక్కనే టేబుల్స్ కూడా ఉన్నాయి, ఎందుకంటే మనం రెస్టారెంట్లో తీసుకుని ఫుడ్ ఇక్కడ టేబుల్స్ మీద పెట్టుకుని తింటూ చూస్తారన్నమాట చుట్టుపక్కల. ప్రస్తుతం టవర్ పైన అయితే ఈ విధంగా ఉంది చీకటిగానే. లోపలైతే లైట్లు కూడా సరిగా లేవు, ఏమి కనపట్లేదు. ఇది towers చూడడానికి ఎవరైనా వచ్చినట్లయితే డే టైంలో రండి, నైట్ టైంలో రాకండి, ఎందుకంటే మూడు దినాలు బొక్క మీకు సరిగా ఏం కనపట్లేదు కూడానే. చూడండి, లైట్లు కూడా సరిగా కనిపించట్లేదు లోపల. బయట అయితే ఈ విధంగా కనపడుతుంది, ఫ్లైట్లోంచి చూసినట్టు ఉందన్నమాట.
ఇదైతే టవర్కి రైట్ సైడ్ అనమాట. ఈ టవర్కి రైట్ సైడ్ సిటీ ఉంటుంది. ఈ సిటీ అంతా ఈ విధంగా కనబడుతుంది పైనుంచి చూస్తేనే. ఇంకా పక్కకి వెళ్తే కనుక పక్కనే బీచ్ ఉంటుంది. బీచ్ అయితే ఇంకా అసలే కనబడట్లేదు చీకటిగానే. చూడండి, ఇదైతే తిరుగుతుంటుంది. ఈ టవర్ అయితే రెస్టారెంట్ మధ్యలో ఉంటుంది. ఈ చుట్టుపక్కలేమో మనకి టవర్ కొంచెం తిరుగుతూ ఉంటుంది అనమాట. క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతుంటుంది స్లోగాని, అంటే గడియారంలో సెకండ్స్ ముళ్ళు తిరుగుతుంది కదా, ఆ విధంగా తిరుగుతుంది అనమాట టవరు. అయితే ప్రస్తుతం నేనైతే రెస్టారెంట్ దగ్గర ఉన్నాను. చూడండి, ఈ రెస్టారెంట్లో కొనుక్కోవాలంటే డబ్బులు ఉండాలి. చూడండి, ఇవన్నీ మనకి అవైలబుల్ ఉన్నాయి తినడానికి. ఇక్కడ పక్కనేమో టేబుల్స్ ఇచ్చాడు. అక్కడ రెస్టారెంట్లు తీసుకుని టేబుల్ మీద పెట్టుకుని తిన తినొచ్చు అనమాట. తింటూ మనం బయట చూడొచ్చు. చూడండి, ప్రస్తుతానికి అయితే నాకేం కనప కనపట్టలేదు. మరి ఇదైతే రెస్టారెంట్ ఈ విధంగా ఉంటుంది. చూడండి, చాలామంది అయితే వాళ్ళు అనుకుంటున్నారు నైట్ టైంలో రాకూడదని, ఎందుకంటే బయట నుంచి ఏమీ కనిపించట్లేదు. ఆ పక్కనేమో బీచ్ ఉంటుంది. ఆ బీచ్ కూడా అస్సలే కనపట్లేదు, మొత్తం చీకటిగా కనపడుతుంది. మనం చూడ చూడండి, కింద మెక్డొనాల్డ్స్ కూడా కనపడుతుంది పైనుంచి చూస్తేనే. ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే ఈ టవర్కి చుట్టుపక్కల ఒక రౌండ్ చూపిస్తాను ఎలా ఉంటుందని. ఇక్కడ ప్రస్తుతం అయితే చీకటిగా ఉంది. లైట్స్ కూడా సరి లైట్స్ ఉన్నాయి కానీ సరిగా కనిపించట్లేదు. ఎవరైనా వచ్చినట్లయితే towers చూడడానికి డే టైంలో రండి, నైట్ టైం అయితే మీకు అసలు కనపడదు. ఇక్కడ టెలిస్కోప్ కూడా ఇచ్చారు బయటకు చూడడానికి. ఇది ట్రై చేశాను కానీ ఇది సరిగా కనిపించట్లేదు. మరి దీనికి ఏం కావాలో తెలీదు, అది పనిచేస్తుందో లేదో కూడా తెలీదు. ఇక్కడ ఈ టెలిస్కోప్లు ఇవే కాదు, ఈ ఉరుసుట్లో కూడా ఉన్న పది పదకొండు ఉన్నాయి. ఇది ఎలా యూజ్ చేయాలో కూడా తెలియదు. మరి ఇక్కడ ఎవరో లేరు చెప్పడానికి. ఆ లిఫ్ట్ కిందకి దిగిపోతున్నాను నేను, ఎందుకంటే ప్రస్తుతం అయితే నాకేం కనిపించట్లేదు. మళ్ళీ కింద ఫ్లోర్లోకి దిగాను. కింద ఫ్లోర్లో దిగిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒక రౌండ్ వేసి మీకు చూపించి నేను కిందకి వెళ్ళిపోతాను. చూడండి, ఈ కింద ఫ్లోర్లో అయితే ఎవరో లేరు, టేబుల్స్ మాత్రం ఉన్నాయి ఇక్కడ. టేబుల్స్ ఎందుకంటే మనం రెస్టారెంట్లో ఫుడ్ తీసుకుని టేబుల్ మీద పెట్టుకుని తింటారనమాట. ప్రస్తుతం నేనైతే లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ లిఫ్ట్ దగ్గర చాలామంది ఉన్నారు. చూడండి, ఇక్కడ అరగంట టైం పడుతుంది మినిమం. ఫ్రెండ్స్, ఈ నేను కిందకు వచ్చేసాను. అరగంట వెయిట్ చేసిన తర్వాత లిఫ్ట్ వచ్చింది. నేను కిందకు వస్తే కింద అయితే ప్రస్తుతం ఈ విధంగా ఉన్నాయి. లోపల అయ్యో గిఫ్ట్స్ లాంటివి పెట్టారు. ఇది టవర్ కింద అనమాట.
ఇవైతే నాకు ఐడియా లేదు ఏంటో మరి, ఇక్కడ చెప్పడానికి కూడా ఎవరు లేరు గైడు కట్టని. చూడండి, ఇది టవర్ కింద అనమాట, ఎంట్రన్స్ దగ్గర. ఆ పక్కనైతే లిఫ్ట్ ఉంది. ప్రస్తుతం నేనైతే బయటికి వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళు ఈ కుర్రోడు వాళ్ళ వాళ్ళ డాడీ నా కూడా వచ్చారు వీళ్ళు పైకి. ఇప్పుడు నా కూడా వస్తున్నారు, ముందు వెళ్తున్నారు కదా వాళ్ళు, వాళ్ళు ఎవరు మనకు తెలీదు. ప్రస్తుతం నేనైతే బయటకు వచ్చేసాను ఫ్రెండ్స్. మీకు టవర్ ఎలా ఉందో కామెంట్లో రాయండి, కనిపించిందా లేదనేది. ఫ్రెండ్స్, టవర్ కింద అయితే ఈ విధంగా ఉంటుంది చుట్టుపక్కల. చూడండి, అప్పుడే చీకటి పడిపోయింది. టైం అయితే ఏడయింది నైటు. ప్రస్తుతం నేనైతే బయటకు వచ్చేసాను. కింద నుంచి చూస్తే towers ఈ విధంగా కనబడతాయి అన్నమాట. ఫ్రెండ్స్, నేనైతే పైకి వెళ్ళిన తర్వాత ఓన్లీ టెన్ మినిట్స్ మాత్రమే ఉన్నాను పైన, ఎందుకంటే సరిగా కనిపించట్లేదు కాబట్టి టెన్ మినిట్స్ మాత్రమే అటు ఇటు తిరిగి వచ్చేసాను. ఎందుకంటే పైన సరిగా లైట్స్ కూడా సరిగా లేవు. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.